నమస్తే, welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా మీడియా సోషల్ మీడియాలో ఏ వార్తలు వైరల్గా మారాయో న్యూస్ అండ్ వ్యూస్లో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో ఆగని రగడ, తరగతులను బహిష్కరించిన HCU విద్యార్థులు అనే ఒక ప్రధాన వార్తని ఈనాడు దినపత్రికలో ప్రధాన అంశంగా చూడొచ్చు. ఆందోళనలు చేపట్టిన సంఘాలు, వేలం ఆపేయాలని ప్రతిపక్ష నేతల డిమాండ్, వివాదంపై సీఎం అత్యవసర భేటీ, తాజా పరిస్థితులపై ఆరా అంటూ వార్తను చూడొచ్చు. ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూములపై వివాదం కొనసాగుతున్న పరిస్థితి. ఈ భూములు హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయానికి అంటే హెచ్సియుకి చెందినవేనని, వాటిని వేలం వేయొద్దంటూ విద్యార్థులు మంగళవారం తరగతులు బహిష్కరించారు. యూనివర్సిటీ వద్ద బీజేవైఎం, సిపిఎం ఇతర సంఘాల నాయకులు ఆందోళనలు నిర్వహించారు. భూములను సందర్శించేందుకు బయలుదేరిన బీజేపీ ఎమ్మెల్యేలను పోలీసులు అడ్డుకున్నారు. కొందరు నేతలను అరెస్టులు కూడా చేశారు. భూముల వివాదంపై అందుబాటులో ఉన్న మంత్రులు, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంగళవారం అత్యవసరంగా సమావేశమయ్యారు. తాజా పరిస్థితులపై ఆరా తీశారు. ఈ అంశంపై అపోహలను తొలగించేలా తక్షణ చర్యలు చేపట్టాలని ఆయన సూచించినట్లుగా తెలుస్తుంది. అనంతరం పలువురు మేధావులు, HCU ప్రొఫెసర్లు, పర్యావరణవేత్తలు, ప్రజా విద్యార్థి సంఘాల ప్రతినిధులతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశమయ్యారు. HCU భూమిని ప్రభుత్వం లాక్కోవడం లేదని వారికి వివరించారు. భూముల ప్రభుత్వ ప్రభుత్వానివేనని, కానీ ప్రతిపక్షాలు సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారం చేస్తూ విద్యార్థులు రెచ్చగొడుతున్నాయని స్పష్టం చేశారు. మరోవైపు కంచగచ్చిబౌలి భూముల విక్రయాన్ని అడ్డుకోవాలంటూ ఢిల్లీలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్లకు బీజేపీ రాష్ట్ర ఎంపీలు వినతి పత్రం సమర్పించారు. ఇక భూముల అంశాన్ని కె లక్ష్మణ్ రాజ్యసభలో రాజ్యసభ జీరో అవర్లో ప్రస్తావించారు. హెచ్సియులో అర్ధరాత్రి బుల్డోజర్లతో చదును పనులు చేపట్టడంతో వన్యప్రాణులు హాహాకారాలు చేస్తున్నాయంటూ బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఎక్స్ వేదికగా పేర్కొన్న పరిస్థితి. HCU భూముల వేలం ఆపకపోతే జరిగే తీవ్ర పరిణామాలకు సర్కారీ బాధ్యత వహించాలని బీజేపీ శాసనపక్ష నేత మహేశ్వర్ రెడ్డి ఒకవైపు హెచ్చరించారు. మరోవైపు కాగా టీజీఐఐసికి నాలుగు వందల ఎకరాల కేటాయింపును సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపైన బుధవారం విచారణ జరగనుంది, అంటే ఈరోజు జరగనుంది. ఇక భూ బదలాయింపు పంచనామా పత్రాన్ని చూపుతున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, చిత్రంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబును కూడా ఇక్కడ మనం ఫోటోలో చూడొచ్చు. గత పాలకుల దుష్ప్రచారంతోనే భూ వివాదం అంటూ ప్రధాన అంశంతో మెయిన్ హెడ్డింగ్ లైన్ తోటి వార్తను చూడొచ్చు. ఆ నాలుగు వందల ఎకరాలు ప్రజల ఆస్తి, HCU నుంచి అంగుళం కూడా తీసుకోలేదు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి వ్యాఖ్యలను ఇక్కడ మనం చూడొచ్చు. ఇక వారేం మాట్లాడారు అనేది ఒకసారి డీటెయిల్స్లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా కంచగచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమిపై వివాదం వెనుక గత పాలకుల దుష్ప్రచారం ఉంది. ఆ భూమి ప్రజలకు చెందిన వేల కోట్ల విలువైన ఆస్తి, దానిపైన యాజమాన్య హక్కులను సాధించిన ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేస్తూ విద్యార్థులను రెచ్చగొడుతున్నారు.
యూనివర్సిటీ భూములను ప్రభుత్వం గుంజుకుంటుందని, అవాస్తవాలను ప్రచారం చేస్తుందని ఖండిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్బాబు పేరు పేర్కొన్న పరిస్థితి. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్, పిసిసి ఎఫ్ డిబ్రాయిలు తదితరులతో కలిసి మంగళవారం సచివాలయంలో వారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ వివరాలను అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన వార్తని ఇక్కడ మనం చూడొచ్చు. ఇక విస్తరణపై ప్రతిష్టంభన, మంత్రివర్గంలో అవకాశం కల్పించాలంటూ అధిష్టానంపై ఆశావాహుల ఒత్తిడి అంటూ మరో ప్రధాన హెడ్లైన్ తోటి ఇక్కడ ఒక వార్తను చూడొచ్చు. ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్కు ప్రాతినిధ్యం కల్పించాలంటూ తాజాగా జానారెడ్డి లేఖ రాశారు. దానికి సంబంధించి మంత్రి మంత్రివర్గ విస్తరణపై ప్రతిష్టంభన కొనసాగుతున్న పరిస్థితి. ఈ నెల మూడున మంత్రివర్గం ప్రమాణం చేసే అవకాశం ఉందని అధికార పార్టీ ముఖ్య నేతలు చెబుతున్న ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్ పరిధిలోని ఎమ్మెల్యేలు మంత్రివర్గంలో తమకు ప్రాతినిధ్యం ఉండాలని పట్టుబడుతుండడం, ఇదే విషయంపై సీనియర్ నేత జానారెడ్డి తాజాగా ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్కు లేఖ రాయడం వంటి పరిణామాల నేపథ్యంలో విస్తరణపై సందిగ్ధత నెలకొన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఇక kcr కు సంబంధించి ఒక వార్తను ఈనాడులో మెయిన్ ఎడిషన్లో ఒక ప్రధాన వార్తగా తీసుకోవడం జరిగింది. రైతులకు కన్నీళ్ళ అంటూ మెయిన్ హెడ్లైన్ తోటి ఇక్కడ వార్తను చూడొచ్చు. ఈ దుస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. ప్రజలకు మనోధైర్యం ఇచ్చేలా పార్టీ రజతోత్సవ సభ బీఆర్ఎస్ నేతలకు అధినేత kcr దిశానిర్దేశం అంటూ ఇక్కడ వార్తను చూడొచ్చు. దీనికి సంబంధించి డీటెయిల్స్లోకి వెళ్తే, మార్పు రావాలంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ప్రచారం చేసి ప్రజలు మభ్యపెట్టిందని, మార్పు అంటే రైతులకు కన్నీళ్ళ అని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. రైతులకు ఈ దుస్థితి వస్తుందని కలలో కూడా ఊహించలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలతో రైతులు, వివిధ వర్గాల ప్రజలు మనోధైర్యం కోల్పోతున్నారని పేర్కొన్నారు kcr. బీఆర్ఎస్ రజతోత్సవ సభ కోసం ఆతృతతో ఎదురు చూస్తున్నారని, వారికి మనోధైర్యం ఇచ్చే విధంగా సభ ఉండాలని kcr తెలిపారు. సభకు ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తారని, విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేయాలని, ఎవరికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో నిర్వహించనున్న పార్టీ రజతోత్సవ మహాసభ ఏర్పాట్లపై చర్చించేందుకు ఆ జిల్లా ముఖ్య నాయకులు మంగళవారం పార్టీ అధినేత kcr తో ఎర్రవెల్లి నివాసంలో సమావేశమైన పరిస్థితి. వారికి దిశానిర్దేశం చేసిన kcr ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి సుమారు రెండు నుంచి ఐదు లక్షల మంది ప్రజలు హాజరయ్యే విధంగా ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. దీనికి సంబంధించి నియోజకవర్గాల వారీగా బాధ్యతలను నేతలకు అప్పగించారు. జనగామ, స్టేషన్ గన్పూర్ నియోజకవర్గాల బాధ్యతలను పల్లా రాజేశ్వరరెడ్డికి, పాలకుర్తి, వర్ధన్నపేటలను ఎర్రబెల్లి దయాకర్ రావుకు, అదేవిధంగా వరంగల్ పశ్చిమాను విజయభాస్కర్కు, వరంగల్ తూర్పును నన్నపనేని నరేందర్, పోచంపల్లి శ్రీనివాసరెడ్డిలకు, భూపాలపల్లిని భూపాలపల్లిని గండ్ర వెంకటరమణారెడ్డికి, నర్సంపేట, ములుగు నియోజకవర్గాల బాధ్యతలను పెద్ది సుదర్శన్ రెడ్డికి, ఈ విధంగా పరకాల పరకాలను చల్లా ధర్మారెడ్డికి, మహబూబాబాద్ను సత్యవతి రాథోడ్, శంకర్ నాయక్, డోర్నకల్ను రెడ్డి నాయక్, మాలోతు కవితలకు అప్పగించిన పరిస్థితి. ఇక కనీసం రెండు రోజులకు గ్రామం చొప్పున పర్యటించి శ్రేణులను సమాయత్తం చేయాలని తెలిపారు. కరీంనగర్, సిద్దిపేట, నిజామాబాద్ జిల్లాల నుంచి ప్రజలు భారీగా తరలించడానికి ఎల్కతుర్తి సభస్థలి అనుకూలంగా ఉంటుందని పేర్కొన్నారు. పార్టీ అనుబంధ సంఘాలను కూడా భాగస్వాములు చేయాలని సూచించిన పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వ పదిహేను నెలల పాలనపై పలు విమర్శలు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని ప్రభుత్వం అమలు చేయలేకపోయిందని, ప్రజల ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని kcr విమర్శించిన వార్తను ఇక్కడ మనం ఈనాడు ప్రధాన వార్తగా చూడొచ్చు ఈనాడులో. ఇక ఔదార్య రత్నం రతన్ టాటా మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఆస్తులు దాతృత్వానికి సింహభాగం అంటూ ప్రధాన హెడ్లైన్ తోటి ఒక వార్తను మనం చూడొచ్చు. రెండు రతన్ చారిటీ సంస్థలకు కేటాయింపు, మిగిలినది కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఉద్యోగులు, పెంపుడు జంతువులకు వీలునామాలు పేర్కొన్న వ్యాపార దిగ్గజం. వివరాలకు వెళ్తే టాటా సన్స్ మాజీ చైర్మన్ దివంగత రతన్ టాటా తన ఆస్తిలో సింహభాగాన్ని దాతృత్వానికి కేటాయించారు. మిగిలిన దానిని కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఉద్యోగులు, పెంపుడు జంతువులకు చెందేలా వీలునామా రాసిన పరిస్థితి. గత ఏడాది అక్టోబర్ తొమ్మిదో తేదీన ఆయన మరణించారు. తనకున్న మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఆస్తిపై ఆయన రాసిన వీలునామా తాజాగా బయటకు వచ్చింది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఆయన ఈ వీలునామాపై సంతకం చేశారు. ఆస్తుల సింహభాగాన్ని Ratan Tata endowment foundation, Ratan Tata endowment ట్రస్ట్లకు కేటాయించారు. ఈ రెండు సంస్థలు ఆ నిధులను దాతృత్వానికి వినియోగిస్తాయి. వీలునామాలో రాయని పేర్లు, పెట్టుబడులు, ఇతర ఆస్తులు అంటూ ఒక వార్తను చూడొచ్చు. ఇక జర్మనీ యువతిపై అత్యాచారం, పర్యాటక ప్రాంతాలు చూపిస్తానంటూ కారులో తీసుకెళ్లిన దుండగుడు, నిర్మానుష్య ప్రదేశంలో బెదిరింపు ఆకృత్యం, హైదరాబాద్ శివారులో ఘటన అంటూ మరో వార్తను చూడొచ్చు ఇక్కడ. ఇక ఇవి ఈనాడులో ఉన్నటువంటి ప్రధాన వార్తా అంశాలు. ఇక సాక్షి పేపర్లో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి చూద్దాం.